దళితుల ఐక్యత! వర్ధిల్లాలి దళితుల ఐక్యత! కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. CM! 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 Congress party! Congress party! Congress party! ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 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 ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
నా పేరు మంత్రి నరసింహయ్య, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ రాష్ట్ర కో చైర్మన్. నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమలు కోసం శాసనసభలో, శాసన మండలిలో ఆమోదం తెలిపినటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ వేసిందో, ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ జాతులు అభివృద్ధి చెందినాయి, ఏ జాతులు వెనుకబాటుకు గురైనాయి, ఎస్సీ కులాల్లో ఎన్ని ఉపకులాలు ఉన్నాయి అనేది కూడా స్పష్టంగా ఎక్కడ కూడా అధ్యయనం చేయకుండా, అవగాహన చేయకుండా 2 నెలలు కాలయాపన చేస్తూ ఓన్లీ ఉమ్మడి జిల్లాలోనే ఎవరైతే సంఘ ప్రతినిధులు ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి డాటాను మాత్రమే ఆధారంగా తీసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించిందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు మళ్ళీ 2011 సెన్సెస్నే తీసుకోమని చెప్తా ఉన్నారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం లేదు. ఇదే ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ ఉన్నాడు, 1932లో మాత్రమే కులగణన జరిగింది, అధికారికంగా ఏనాడు కూడా ఈ భారతదేశంలో కులగణన జరగలేదని, ఇప్పుడు జరిగిందని చెప్తా ఉన్నాం. ఆ కులగణన ఏం చేసిందని కూడా దాన్ని బహిర్గతం చేయలేని పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉన్నది. ఏ డాటా ఆధారంగా ఏ ఆధారంగా మీరు ఈరోజు మూడు గ్రూపులుగా ఏబిసి గ్రూపులుగా విభజించారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా దళితుల మీద చిత్తశుద్ధి ఉంటే ఏదైతే 2004 ఆగస్టున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మీరు గౌరవిస్తే ఆ తీర్పులో స్పష్టంగా చెప్పింది, దేశవ్యాప్తంగా కులగణన జరగాల్సిన అవసరం ఉన్నది, కులగణన చేసిన తర్వాతనే రాష్ట్రాలు ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ చేసుకోవచ్చని ఆ తీర్పులో స్పష్టంగా ఉంది. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జాతికి కొమ్ము కాస్తూ, ఒక కులానికి కొమ్ము కాస్తూ, ఒక జాతిని కాలరాసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది సరైంది కాదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో మాదిగ మా ఉపకులాలకు 7%గా, మాల ఉపకులాలకు 6%గా ఉన్నటువంటి రిజర్వేషన్ని ఈరోజు మాదిగలకు 9%, మాలలకు 5% ఏ విధంగా అవుతుందని మేము అడుగుతా ఉన్నాం. అంటే ఏదైతే 2014లో తెలంగాణ ఆనాటి ముఖ్యమంత్రి సమగ్ర కుటుంబ సర్వే చేపిస్తే ఆనాడు ఎస్సీల జనాభా కానీ, ఎస్టీల జనాభా కానీ, బీసీల జనాభా కానీ, మైనార్టీల జనాభా కానీ ఎక్కువ ఉన్నది. ఇప్పుడు ఎలా తగ్గిందని మేము అడుగుతా ఉన్నాం. అంటే 10 సంవత్సరాలు గడిస్తే కూడా జనాభా పెరుగుతుందా తరుగుతుందా అని ఒక ఇంగిత జ్ఞానం లేని ముఖ్యమంత్రి ఈరోజు మనల్ని పాలిస్తా ఉన్నాడు. ఇది సరైంది కాదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. నిజంగా ప్రభుత్వానికి ఇప్పటికైనా మించిపోలేదు. ఖచ్చితంగా మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి పదవిలో ఉన్నారు. రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మేము నిజంగా ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ చేయాలంటే దాన్ని మేము స్వాగతిస్తాం, రాజ్యాంగబద్ధంగా చేస్తే. కానీ ఈరోజు రాజ్యాంగ విరుద్ధంగా ఆర్టికల్ 341ను 342ను సవరణ చేయకుండా ఈరోజు అసెంబ్లీలో తీర్మానాలు చేయడం అనేది ఆర్డినెన్స్ జారీ చేస్తామని చెప్పడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. నిజంగా మాల ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్సీలు, మాల ఎంపీలు దీనికి వ్యతిరేకంగా వాళ్ళ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, మేము రాజ్యాంగాన్ని కాపాడుతాం, ఖచ్చితంగా కులగణన చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా శాస్త్రీయుతంగా కులగణన చేయకుండా ఈరోజు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరిగే రాహుల్ గాంధీ ఈరోజు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుంటే ఎందుకు మౌనంగా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఖర్గే గారికి చెప్తా ఉన్నారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని ముందరికి తీసుకొస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినందుక ఇది మాలలకు జరగాల్సిన శాస్తి అని మేము నిలదీస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిజంగా ఏదైతే పార్లమెంట్లో బిల్లు పెట్టి శాస్త్రీయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ 341ని సవరణ చేసిన తర్వాతనే ఎస్సీ, ఎస్టీల ఉపకులాల వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రాలకు కానీ